ఇల్లందు కమ్మ మహాజన సంఘం అధ్యక్షుడు రవీంద్ర ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీ రామారావు 29వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి మున్సిపల్ చైర్మన్ దమాలపాటి వెంకటేశ్వర్లు పాల్గొని స్థానిక బుగ్గ వాగు వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహానికి పూల గజమాల వేసి నివాళులర్పించారు. చైర్మన్ దమాలపాటి మాట్లాడుతూ ప్రపంచంలోని తెలుగువారి గొప్పతనాన్ని చాటి చెప్పిన మహనీయుడు స్వర్గీయ మాజీ మంత్రి ఎన్టీ రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్తో పాటు మరో ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ ఇల్లందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీ, కమ్మ మహాజన సంఘ కార్యదర్శి ఆళ్ల నాగేశ్వరరావు, వార్డ్ కౌన్సిలర్లు కటకం పద్మావతి, వీణ, వేణు, కలవల సుధాకర్, రాజేందర్, కవి రచయిత చాగంటి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇటు జరగండి, ఇంకా మీరు ఇటు జరగండి. అట్లా.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మా గౌరవ మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో ఇక్కడ అన్నగారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాము. అన్నగారు ఏ ముహూర్తాన తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఇప్పటికి కూడా ఆ జెండా రెపరెపలాడుతూ రెండు రాష్ట్రాల్లో కూడా విపరీతమైన క్రేజ్ తోటి తెలుగుదేశం పార్టీ ప్రయాణిస్తుంది. ఈ యొక్క కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ఏ పార్టీలో సరే అన్నగారి విషయంలో మటుకి పార్టీలు పక్కన పెట్టి అందరూ ఉమ్మడిగా పనిచేసి అన్నగారి చూపించిన బాటలో మేమందరం కూడా కలిసి పనిచేస్తూ అన్నగారు చూపించిన దారిలో వారు చూపించిన విధి విధానాల్లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇళ్ళ నియోజకవర్గంలో కూడా కమ్మ కాపు రెడ్డి అంటూ ఏమీ లేకుండా కేవలం అన్నగారి అభిమానులుగా మేము అందరం కలిసి కూడా పనిచేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి గౌరవనీయులు చైర్మన్ గారికి ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సామ్రాట్ పెద్దలు అమరజీవి గౌరవ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి యొక్క విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. ప్రపంచం మొత్తం వైపు తెలుగు ప్రజల వైపు చూసే విధంగా తెలుగువారంటే ప్రపంచంలో వారే మెండని చెప్పి చూపించినటువంటి మహానాయకులు శ్రీ ఎన్టీ రామారావు గారు మనందరికీ కూడా ఆదర్శప్రాయులు. వారు పెట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకం కూడా ఈ రోజు వరకు చెక్కు చెదరని ముద్ర వేసుకొని ప్రజలందరి హృదయాల్లో నింపినటువంటి మహానాయకులు ఎన్టీ రామారావు గారు. వారి ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా పనిచేసి ఈ యొక్క తెలుగు ప్రజల యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వారికి జోహార్లు అర్పిస్తూ నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
పేరుగాంచిన త్యాగమూర్తి నందమూరి తారక రామారావు గారు యుగ పురుషుడు, త్యాగశీలి, నట సార్వభౌముడు, అకుంఠిత దీక్షాపరుడు, చిరస్మరణీయుడు, అనస్మరణీయుడు, ఎల్లకాలం గుర్తుంచుకోవాల్సిన గొప్పవాడు ఎన్టీఆర్. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళని చాటి చెప్పిన మొదటి ప్రజానాయకుడైన ప్రజాస్వామ్యవాది. ప్రపంచ చరిత్రలో ముఖ్యమంత్రి బాధ్యతను నిర్వహిస్తూ నెలకు ఒక్క రూపాయి, అక్షరాల ఒక్క రూపాయి మాత్రమే జీతం చేసుకున్న ప్రథమ శ్రేణి ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో 6.5 కోట్ల ఆంధ్ర ప్రజల ఆరాధ్య దైవంగా వెలుగొంది పరమపదించి కీర్తిశేషులైన మన అన్నగారు తారక రామారావు గారు. 29వ వర్ధంతి నందమూరి అందగాడ మా జేజేలను అందుకొనుము మహానుభావ. నిమ్మకూరు గ్రామములో లక్ష్మయ్య వెంకటరామమ్మల పుణ్య దంపతులకు కలిగిన పుణ్యమూర్తి జోహార్లు. పువ్వు పుట్టగానే పరిమళించునే సామెతగా విద్యార్థి దశ నుండి విజయ పరంపరలతోడ ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత ప్రాభవము చాటావు. చలనచిత్ర రంగంలో సాటిలేని హీరోగా పద్మశ్రీ కళా ప్రపూర్ణ నట సార్వభౌమ బిరుదులతో రాముడుగా కృష్ణుడుగా పూజలందుకున్నావు. చరితార్థపు సహనమూర్తి, సత్యధర్మ శాంతిమూర్తి, అమరుడవై నిలిచావు. అందుకో మా జోహార్లు. తెలుగుదేశమను పేర పార్టీని స్థాపించి చైతన్య రథము పైన జైత్రయాత్ర చేశావు. పేదవారి పెన్నిదిగా ప్రజాస్వామ్య రక్షణకై ప్రజనభూని వచ్చావు. ప్రజల మనిషివైనావు. తెలుగు జాతి గౌరవాన్ని, తెలుగు భాష ప్రాభవాన్ని ప్రపంచాన చాటినవు. ప్రతిభశాలి జోహార్లు. భూమి నుండి దివికేగి దివ్యతారవైనావు. నీ ఆత్మశాంతి కొరకు నివాళులను అర్పిస్తూ జోహార్లు, జాతి జోహార్లు, జోహార్లు, శాంతి జోహార్లు.